ఇంకో బ్రేకింగ్ చూస్తున్నాం. తిరుమలలో వైకుంఠ దర్శనాలకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నట్లు TTD Chairman BR Naidu తెలిపారు. వైకుంఠ ద్వార దర్శనాలు సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తున్నామని, 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయని వెల్లడించారు. మొదటి 3 రోజులు మినహా మిగిలిన 7 రోజులు టోకెన్లు లేకుండా భక్తులు దర్శనాలకు రావచ్చునని టీటీడీ చైర్మన్ వెల్లడించారు. మొదటి 3 రోజులు ఆన్లైన్ ద్వారా నమోదు చేసుకున్న వారికి దర్శనాలకు అనుమతిస్తామని, వైకుంఠ దర్శనం ద్వారా కల్పిస్తామని చెప్పారు.
వైకుంఠ ఏకాదశి ఈ వైకుంఠ ద్వార దర్శనాలు చేపించడం జరుగుతుంది. ముందుగా అనుకున్న ప్రకారమే మొదటి 3 రోజులు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఈ దర్శనం ఉంటుంది. జనవరి 2 నుంచి జనవరి 8 వరకు ఆ 7 రోజులు సామాన్య భక్తులకి పెద్దపీట వేయటం జరిగింది. 9-10 రోజులకి 182 గంటలు సమయం. ఇది ఈ సేవలన్నీ తీసేస్తే మనకు మిగిలేది 182 గంటలు. 164 గంటలు సామాన్య భక్తులకు కేటాయించడం జరిగింది. ఇది ఒక గొప్ప విషయంగా మేము భావిస్తున్నాం. ఆ మొదటి 3 రోజులు ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా వచ్చిన వాళ్ళకి 1+3 రేషియోలో మనం టోకన్లు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మొదటి 3 రోజుల్లో ఎస్సిడి కానీ శ్రీవాణి కానీ పూర్తిగా రద్దు చేయడం జరిగింది. ఎస్సిడి 15,000 అంటే జనవరి 2 నుంచి జనవరి 8 వరకు, శ్రీవాణి 1000 మందికి. ఇది ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. స్థానికులకి ఈ అప్లికేషన్ ద్వారా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. వైకుంఠ ద్వారా దర్శనం రోజుల్లో తిరుపతిలో ఎస్సిడి టోకన్లు ఏదైతే ఇచ్చేవాళ్ళమో తిరుపతిలో అవన్నీ కూడా పూర్తిగా రద్దు చేయడం జరిగింది. మొదట 3 రోజులకు వైకుంఠ ద్వారా దర్శనాలు నవంబర్ 27వ తారీఖు ఉదయం 10 గంటల నుండి డిసెంబర్ 1వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. డిసెంబర్ 2వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకి ఎలక్ట్రానిక్ టిప్ వివరాలు భక్తులందరికీ అందుబాటులో ఉంటాయి, వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. AP government service number 9552300009కు ముందుగా గోవిందా లేదా హాయ్ అని మెసేజ్ చేయాలి. అనంతరం టీటీడీ దర్శనం సెలెక్ట్ చేసుకుని వారి వివరాలన్నీ కూడా అందులో పొందుపరచాల్సిన అవసరం ఉంటుంది. ఈ 1000 శ్రీవాణి, 15,000 ఎస్సిడి ఇవ్వటం జరుగుతుందని ముందునే చెప్పాను. వాటి గురించి 5/12/25 ఉదయం 10 గంటలకి ఆన్లైన్లో దొరుకుతాయి. 2 నుంచి జనవరి 8 వరకు పూర్తిగా ఎవరైనా రావచ్చు, ఎవరైనా దర్శనాలు చేసుకోవచ్చు. అందులో ఏమి రిస్ట్రిక్షన్స్ అనేది ఏమి లేదు.